Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే చింతామణి మార్కెట్లో చిన్న బాక్సులు ఫ్రెండ్స్, అలాగే 3 గ్రేడ్ ఈరోజు వచ్చిందను బుధవారము 16వ తారీఖున 2025వ సంవత్సరం. ఈ చిన్న బాక్సులు ఫ్రెండ్స్, 15 కిలోల బాక్సులు, అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలు పలికాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 300 వరకు అయితే టాప్ ధరలు నిలిచాయి friends. First quality top and top చూసుకుంటే కనుక 300 నుంచి 400 అయితే టాప్ ధర పలికాయి ఫ్రెండ్స్. టాప్ అండ్ టాప్ చూసుకుంటే కనుక 450 రూపాయలు ఈరోజు చింతామణి మార్కెట్ టాప్ ధర 450. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చింతామణి మార్కెట్లో టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.